నమస్తే మిత్రులారా, నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం సుస్వాగతం. వివిధ మెయిన్ పేపర్లో వచ్చినటువంటి న్యూస్ను చూసుకునే ముందు ఒక్కసారి వీలైతే తప్పకుండా లైక్ చేస్తారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. టెట్పై ఆసక్తి అంతంతే, మందకోడిగా దరఖాస్తులు. ఇప్పటి వరకు నలభై నాలుగు వేల అప్లికేషన్లు, ఫీజు పెంపుతో దరఖాస్తుకు జంకుతున్న అభ్యర్థులు. కాబట్టి దాదాపుగా సోమవారం వరకు నలభై మూడు వేల మంది మాత్రమే టెట్ దరఖాస్తులు, అంటే నలభై మూడు వేల తొమ్మిది వందల తొంభై ఒకటి, దాదాపుగా నలభై నాలుగు వేల మంది మాత్రమే అప్లై చేయడం అనేటువంటి జరిగింది. వీటిలో పేపర్ వన్కు పదిహేను వేల ఏడు వందల అరవై ఎనిమిది, అదేవిధంగా పేపర్ టూకు సంబంధించినటువంటి ఇరవై నాలుగు వేల యాభై దరఖాస్తులు వచ్చాయి. రెండు పేపర్లకు హాజరయ్యేటువంటి వాళ్ళు నాలుగు వేల నూట డెబ్బై మూడు మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నారు. దీంతో మొత్తము నలభై మూడు వేల తొమ్మిది వందల తొంభై ఒకటి మంది అభ్యర్థులు మాత్రమే దరఖాస్తు చేశారు. టెట్ దరఖాస్తు గడువు ఈ నెల పదిన ముగియనున్నది. గతంలో టెట్ నిర్వహించినప్పుడల్లా నాలుగు లక్షల మంది దరఖాస్తు చేసుకునేవారు. కానీ ఇప్పుడు ఫీ అనేటువంటిది నాలుగు వందల నుంచి వెయ్యి రూపాయలు పెంచడం అనేటువంటిది ప్రధానంగా దీనికి కారణమని చెప్పొచ్చు. అదే రకంగా వీటిలో దాదాపుగా నాలుగు లక్షల మంది అప్లై చేసుకునే వాళ్ళు గతంలో, కానీ ఇప్పుడు సర్వీస్ టీచర్లకు కూడా అవకాశం ఇవ్వడం అనేటువంటి జరిగింది. అయినా దరఖాస్తులు అనేటువంటిది తక్కువ రావడం అనేటువంటి జరిగింది. ఒక విషయం ఏంటంటే దరఖాస్తు చేసేటప్పుడు అనేక అనుమానాలు అయితే వస్తూ ఉన్నాయి టెట్కి సంబంధించింది. వాటికి ఒక్కసారి క్లారిఫికేషన్ ఇవ్వాల్సినటువంటి అవసరం అయితే ఉంది. అదే రకంగా టెట్ ఫీజు తగ్గించాలి, దళిత దివ్యాంగ అభ్యర్థులకు రాయితీ ఇది, ఇదేనా ఇందిరమ్మ రాజ్యం, ఇదేనా ప్రజాపాలన, మేనిఫెస్టోలో హామీలు కాంగ్రెస్ నిలబెట్టుకోవాలి, లేదంటే నిరుద్యోగ అభ్యర్థుల తరపున పోరాడుతాం, సీఎం రేవంత్ రెడ్డికి మాజీ మంత్రి హరీష్ రావు లేఖ. ప్రభుత్వ కొలువు ఈయనకు చాలా సులువు. మూడేళ్లలో దాదాపుగా పదిహేను ఉద్యోగాలు సాధించిన రామావత్ మధుసూదన్ గారు. కాబట్టి కంగ్రాచులేషన్స్. వీళ్ళ అమ్మగారు స్కూల్ అసిస్టెంట్గా పనిచేయడం అనేటువంటి జరుగుతుంది. వాళ్ళ నాన్నగారు వ్యవసాయం అనేటువంటిది ఇవ్వడం అనేటువంటి జరిగింది. కాబట్టి సూర్యాపేట జిల్లాకు సంబంధించినటువంటి మధుసూదన్ ఓపిక సహనం అనేటువంటిది చాలా అవసరం అండి. కాకపోతే ఆర్థిక పరిస్థితి అనేటువంటిది కొద్దిగా మెండుగా ఉంటే తప్పకుండా మనము దానికోసం మనం శ్రమించవచ్చు. కానీ నేటి నిరుద్యోగులకు ఆర్థిక పరిస్థితి అంటే ఫస్ట్ జనరేషన్ ఉద్యోగస్తులు మారడానికి అవకాశము ఇవ్వాలనేటువంటిది ప్రతి నిరుద్యోగి యొక్క తాపత్రయం. అదే రకంగా మహబూబ్ నగర్ ఎమ్మెల్సీ ఉప ఎన్నిక కౌంటింగ్ జూన్ రెండుకు వాయిదా. నిజంగా ఎమ్మెల్సీ ఎలక్షన్లు ఉన్నందుకే మనకు దాదాపుగా గురుకుల అభ్యర్థులకు అపాయింట్మెంట్ లెటర్ అనేటువంటిది ఇవ్వలేకపోయింది గవర్నమెంట్. కానీ ఆ ఎలక్షన్ అనేటువంటిది దాదాపుగా ఇప్పుడైతే కౌంటింగ్ అనేటువంటిది దానికి జూన్ రెండున పోస్ట్పోన్ చేయడం అనేటువంటిది జరిగింది. సో ఈ రకంగా అయితే ఈరోజు న్యూస్ అయితే ఉన్నాయి. టెట్కి సంబంధించింది థర్టీ మార్క్స్, అదేవిధంగా డిఎస్సికి సంబంధించినటువంటి ట్వెల్వ్ మార్క్స్, ఇంగ్లీష్ పార్ట్కి సంబంధించింది ఫ్రీ క్లాసెస్ అందిస్తున్నాను, ఫ్రీ ప్రాక్టీస్ టెస్టులు అందిస్తాను. అదే రకంగా ప్రీవియస్ పేపర్స్ కూడా అందించడానికి ప్రయత్నం చేస్తాను. కాబట్టి తప్పకుండా వాటిని వినియోగించుకోవడానికి ప్రయత్నం చేయండి. వీలైతే మన యొక్క వాట్సాప్ గ్రూప్లో మీరు చేరడానికి ప్రయత్నం చేయండి. కాబట్టి ఎవరైతే టెట్ ప్లస్ డిఎస్సికి ప్రిపేర్ అవుతూ ఉన్నారో తప్పకుండా చాలామంది ఇంటర్వ్యూలు చేయడం అనేటువంటి జరుగుతుంది.
ప్రతి ఒక్క అంటే మీకు అలసట కలిగినప్పుడు, మీ ఆలోచన మందగించినప్పుడు మీకు ఇన్స్పిరేషన్ కావడానికి కొంతమంది యొక్క సలహాలు, సూచనలు మీకు అందిస్తూ ఉంటాను. కాబట్టి తప్పకుండా వాటిని చూసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. అదే రకంగా ఇంగ్లీష్కి సంబంధించింది ఎలాంటి డౌట్స్ ఉన్నా తప్పకుండా మీ ఎయిమ్ కోసము తప్పకుండా Sreenu English Club అనే యూట్యూబ్ ఛానల్ మీకు తోడుగా ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వీలైతే మన ఛానల్ని లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీరు మొదటి సంతకం చేసుకునే దాకా Sreenu English Club అనే యూట్యూబ్ ఛానల్ మీకు తోడుగా ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See.